హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నేను షార్ట్లు అయితే అప్లోడ్ చేశాను కదా, అదేంటంటే నా హెల్త్ ఎలా ఉందనేసి మీకైతే మీకైతే లెంత్ వీడియోలు అయితే చెప్తానని చెప్పాను కదా. నేనైతే లెంత్ వీడియో అయితే ఖచ్చితంగా చేసి పెట్టాలనేసి అయితే అనుకున్నాను. ఆ రోజైతే కొంచెం అంటే బాగా కోలుకున్న, రికవరీ అయ్యాను. కాకపోతే కొంచెం నీరసంగా ఉండి లెంత్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, అందుకు సారీ అండి. నేనంటే నా హెల్త్ పరంగా కానీ ఏమైనా నేను నా నా ఫ్యామిలీ లాగా మీతో కూడా షేర్ చేసుకుంటాను. నా ఫ్యామిలీ లాగా కాదు, మీరు కూడా నా ఫ్యామిలీనే. అదేంటంటే మళ్ళీ నవ్వుతూ మాట్లాడుతున్నావు ఏంటి, నీ హెల్త్ ఇలా ఉందని చెప్పావు కదా అని మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టద్దు. అదేంటంటే ఇవాళే కొంచెం నా హెల్త్ అయితే కొంచెం ఆ రోజైతే కొంచెం రికవరీగా ఉండింది నా హెల్త్, అందుకని కొంచెం నీరసంగా ఉంది. అయినా కూడా నేను నవ్వుతూ బాగా మాట్లాడుతున్నాను. అంటే ఒళ్ళు బాగలే, ఆరోగ్యం బాగాలేకపోతే మనం ఏడుస్తూ ఉండాలని అయితే ఏం లేదు కదా. నాకైతే లావయ్యే థైరాయిడ్ అయితే వచ్చి అదైతే తగ్గిపోయేసి సన్నంగా అయితే థైరాయిడ్ అయితే పెరిగింది. ఇప్పుడైతే నాకు సన్నంగా అయితే థైరాయిడ్ అయితే వచ్చేసింది. దానివల్ల అయితే కొంచెం బాడీ తగ్గుతుంది, అలాగే బాడీ అంతా పెయిన్స్ ఉంది. దానివల్ల ఏంటంటే అది వేరే నాకు జ్వరం వచ్చింది, సన్నంగా థైరాయిడ్ వచ్చింది, దాంట్లోనే జ్వరం వచ్చింది. దానివల్ల అయితే చాలా దెబ్బతిన్నాను, నేను కోలుకోలేకపోయాను. దాంట్లో అసలు చాలా నీరసం అయిపోయేసాను. గాడ్ is great, నేను కొంచెం పైకి లేసాను, పర్వాలేదు. ఇప్పుడైతే నాకు కొంచెం బెటర్గా ఉంది. అందుకనే ఈ వీడియోని అయితే నేనైతే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. నా ఇప్పుడు నాకు నా హెల్త్ అంటే ఏంటంటే కొంచెం ఈ సన్నంగా అయితే థైరాయిడ్లు వచ్చేసి జుట్టు ఊడిపోవడము, ఒళ్ళు తగ్గడము, ఇట్లా బాడీ పెయిన్స్, కొంచెం నిద్ర రాకపోవడం ఇట్లా ఉండిద్ది. అయితే టాబ్లెట్స్ అయితే వాడుతున్నాను, రికవరీ అవుతానని అయితే మనస్ఫూర్తి దేవుని అయితే కోరుకుంటున్నాను. మన వీడియోస్ మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.